తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తరువాత బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీడియాకు చాలా రోజుల పాటు దూరంగా ఉన్నారు. పైగా అదే సమయంలో ఆయన కింద పడి ఆసుపత్రి పాలవ్వడంతో ఇంటికే పరిమితమయ్యారు. మధ్యలో రెండుసార్లు జనాల్లోకి వచ్చారు. సాగునీరు లేక అల్లాడుతున్న అన్నదాతలను పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ఇక లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో కారును పరుగులు పెట్టించేందుకు రెడీ అయ్యారు KCR. త్వరలోనే బస్సు యాత్ర మొదలు పెట్టనున్నారు. ఈ క్రమంలో తాజాగా మీడియాతో ముచ్చటించారు KCR. ఈ సందర్భంగా తెలంగాణలో అధికారంలో ఉన్న Congress ప్రభుత్వంపై కీలక వ్యాఖ్యలు చేశారు. Congress సర్కారు ప్రవేశపెట్టిన రెండు పథకాలను ప్రశ్నించారు. తెలంగాణలో అధికారంలో ఉన్న Congress ప్రభుత్వంపై KCR కీలక వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి సర్కారు బీఆర్ఎస్ పార్టీపై అడ్డగోలుగా ఆరోపణలు చేస్తున్నారని తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవుళ్ల మీద ఒట్లు, KCR మీద తిట్లు అన్నట్లుగా Congress నేతల తీరు ఉందన్నారు. తనను తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నారని, రాష్ట్రంలో KCR ఆనవాళ్లు లేకుండా చేద్దామని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే అసెంబ్లీ సాక్షిగా చెప్పటం విచారకరమన్నారు KCR. ప్రజలకు Congress పార్టీకి అధికారం ఇచ్చింది KCR ను తిట్టడానికి కాదని, వారికి సమర్థవంతమైన పాలన అందించడానికి అన్నారు KCR. ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన Congress పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకువచ్చిన పథకాల్లో చాలా వాటిని ఆపేశారని KCR గుర్తు చేశారు. సమర్థవంతమైన నాయకుడు ఎవరైనా సరే గత ప్రభుత్వంలో అమలు చేసిన పథకాలను ఆపేయడని, వాటిని మరింత ఆకర్షణీయంగా ప్రజలకు అందించేలా కృషి చేస్తాడన్నారు. అంతేకాక తాను అధికారంలోకి వచ్చిన కొత్తలో Congress అమలు చేసిన పాత పథకాలను తాము ప్రభుత్వం కొనసాగించిందని గుర్తు చేశారు KCR. తమకన్నా ముందు అధికారంలో ఉన్న Congress పార్టీ ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ పథకాలను తాము కొనసాగించామని KCR తెలిపారు. అధికారంలోకి రాగానే రాష్ట్రంలో అమలవుతున్న పథకాల గురించి అధికారులతో చర్చించినప్పుడు దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం గురించి అధికారులు చాలా గొప్పగా చెప్పారని, పైగా ఇది పేదలను ఆదుకునే కార్యక్రమం కనుక తమ ప్రభుత్వం దాన్ని కొనసాగించిందన్నారు. అంతేకాక దీన్ని మరింత సమర్థవంతంగా అమలు చేయటం కోసం దీనిలో మరికొన్ని వ్యాధులకు చికిత్సలను ప్రారంభించామని గుర్తు చేశారు. అలానే విద్యార్థులకు అందించే ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టారని, దాన్ని కూడా కొనసాగించాలని అధికారులు సూచిస్తే తాము దాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేశామని చెప్పుకొచ్చారు. ఈ రెండు పథకాలను ప్రవేశపెట్టింది Congress ప్రభుత్వమని, కానీ వాటి ప్రాధాన్యతను అర్థం చేసుకుని తాము మరింత సమర్థవంతంగా అమలు చేసేలా చర్యలు తీసుకున్నామన్నారు. కానీ ఇప్పుడు అధికారంలో వచ్చిన Congress ప్రభుత్వం మాత్రం తమ ప్రభుత్వంలో నిర్వహించిన కాళేశ్వరం ప్రాజెక్టును, మిషన్ భగీరథ పథకాన్ని వాడటం లేదంటూ KCR అసహనం వ్యక్తం చేశారు.